ఇక్కడేం చేస్తున్నావు?
నా మూడ్ బాలేదు,
ఫోన్ ఎత్తవేంటి?
ఎత్తాలనిపించలేదు,
సరే కాసేపు ఆడటం ఆపు, మాట్లాడాలి.
నాకు మాట్లాడాలని లేదు.
అది ప్లీజ్.
వర్ష ప్లీజ్, నా మూడ్ బాలేదు. మళ్ళీ నేనేమన్నా అని నువ్వు హర్ట్ అయ్యి నేను ఫీల్ అయ్యి we don't need all of this. రేపు మాట్లాడదాం,
Five minutes, that's all I'm asking.
దీంతో మాట్లాడుకో.
Stop talking to me like that, I'm your girlfriend.
మరి లోపల ఫ్రెండ్ అన్నావు.
లోపల జరిగిన గొడవ గురించి don't blame me because it was your mistake.
What?
Yes, వద్దు వద్దు అంటున్నా. You picked up a fight with Somu. Matter principal వరకు వెళ్ళింది.
హే, వాడిని కొట్టింది నీతో మిస్బిహేవ్ చేశాడని. నేను చేసిన తప్పు వాడు చేసిన తప్పు కదా?
తప్పే.
మనం ఒక ప్రిన్సిపల్ ముందు ఎందుకు చెప్పలేదు? నన్ను ఎందుకు ఏదో చేసావు?
Don't shout ఆది. నేను సోము గురించి కంప్లైంట్ చేస్తే మనం ఆ టైంలో ఏం చేస్తున్నామో చెప్పేవాడు. మ్యాటర్ మా పేరెంట్స్ వరకు వెళ్ళేది.
హే, కాలేజ్ సెంటర్లో నాకు ప్రపోజ్ చేసావు, మీ ఇంటి పోర్టికోలో నీ కారణం నాతో. మన విషయం ప్రిన్సిపల్కి పేరెంట్స్కి తెలిస్తే ఏంటి?
ఆ సిచ్యువేషన్స్ వేరు, ఈ సిచ్యువేషన్ వేరు. మన మ్యాటర్ నేను చెప్తే మా పేరెంట్స్ వింటారు. అదే ప్రిన్సిపల్ ఒక కంప్లైంట్ లా చెప్తే మన ప్రేమని ఎప్పటికీ తప్పుగానే చూస్తారు. ఇవన్నీ నువ్వు ఆలోచించు, because consequences గురించి you don't care.
Yes, నేనింతే. నాకు ఏది కరెక్ట్ అనిపిస్తే చేస్తాను. నీలా సిచ్యువేషన్ దగ్గర బిహేవ్ చేయడం, క్యాలిక్యులేటెడ్ గా లవ్ చేయడం నాకు చేత కాదు.
How dare you say that? నాది క్యాల్కులేటెడ్ లవ్వా? Now I get it. Actually నీ ప్రాబ్లం వాడు నన్ను టచ్ చేశాడని కాదు, ప్రిన్సిపల్ వాడి ముందు నీ ఈగో హర్ట్ చేశాడని. అందుకే నన్ను బ్లేమ్ చేస్తూ అనవసరంగా ఇంత పెద్ద సీన్ చేస్తున్నావు.
అనవసరంగా పెద్ద సీన్ చేస్తున్నానా అంటే సోము నీతో అలా బిహేవ్ చేయటం, నీ డ్రెస్ చింపడం నీకు ఓకేనా? అంతేలే, మొన్న అబ్బాయిని వెంట పడితే నీకు సాటిస్ఫై అవుద్దన్నావు. ఇలా టచ్ చేస్తే కూడా
నువ్వు వెంట పడితే అన్నాను, ఎవడు పడితే వాడని లేదు. This is the problem with you. అది ఆలోచించకుండా మాట వదిలేస్తావు. మాటతో పోయేదాన్ని గొడవ వరకు తీసుకెళ్తావు. ఎక్కడ మొదలు పెట్టావు, ఎక్కడి వరకు తీసుకొచ్చావు. I hate you Aadi. You the biggest mistake of my life.
ఒక్క మాట తప్పుగా అంటేనే నీకు ఇంత కోపం వచ్చింది. నేను ప్రేమించిన అమ్మాయి నాడు తప్పుగా టచ్ చేస్తే నాకెంత కోపం రావాలి? ఎస్, నేను తొందరగా ఆలోచిస్తాను, కానీ తప్పుగా కాదు. ఈరోజు నేను ఆలోచించాను కాబట్టి వద్దు వద్దని నేను ఆపాను. నువ్వే కావాలి కావాలని ఇక్కడి వరకు తీసుకొచ్చావు.
ఈరోజు గొడవ నేను స్టార్ట్ చేయలేదు వర్ష, కానీ నేనేం చేస్తాను. వాణ్ణి కొట్టింది నీకోసం, హర్ట్ అయింది నీ వల్ల. నాది ఈగో కాదు వర్ష, ప్రేమ. ఆ విషయం ఇప్పుడు నీకు అర్థమైనా? I don't care, because I'm done fighting with you and for you. I'm breaking up with you Varsha. You don't deserve this. నీ చావు నువ్వు చావు. నచ్చిన అమ్మాయి I love you చెప్పినప్పుడు ఉండే ఆనందం కంటే అదే అమ్మాయి I hate you చెప్పినప్పుడు ఉండే బాధ వంద రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఆ బాధే మా మధ్య దూరం పెంచింది, నన్ను చాలా దూరం తీసుకొచ్చింది. ఒక్కోసారి అలారం క్లాక్లో మనం సెట్ చేసుకున్న టైమే మనల్ని బాగా డిస్టర్బ్ చేస్తుంది. అప్పుడు సింపుల్గా రీసెట్ చేసి పడుకుంటాం. నేను చేసింది అదే. లైఫ్ నన్ను డిస్టర్బ్ చేసింది, నచ్చలా. సింపుల్గా రీసెట్ చేశా, ఫ్రెష్గా నిద్రలేచా. ఆ రోజు నుంచి ఫిక్స్, నేను వెళ్ళే చోటు నాకు నచ్చింది అయి ఉండాలి, నా చుట్టూ నాకు నచ్చిన వాళ్ళు ఉండాలి. ఛాలెంజ్ ఎలాంటిదైనా గెలిచి తీరాలి. గుర్తున్నాడుగా రవి, నా బెస్ట్ ఫ్రెండ్, ఇక్కడ నా క్లాస్మేట్ అండ్ రూమ్మేట్.
కవిత,
తను కవిత, మా హౌస్ ఓనర్ కూతురు and Ravi's girlfriend. Yes, finally మా బావగాడు ఒక అమ్మాయిని పడేసాడు.
ఏంటి?
ఆదిత్యకి ఫస్ట్ ర్యాంక్ వచ్చే ఛాన్స్ ఉందంటావా?
I've no clue, all the results are sealed.
ఏమో టెన్షన్ తో చచ్చిపోతున్నా నేనైతే.
మనం ఇక్కడ టెన్షన్ పడుతుంటే రాజుగారు అక్కడ బెట్టింగ్ ఆల్రెడీ స్టార్ట్ చేశారు.
ఈయన పేరు సూరాజు, మా రూమ్మేట్. ముద్దుగా రాజుగారు అంటాం. ఈయన గురించి డెప్త్గా తెలుసుకోవాలంటే మనం భీమవరం వెళ్ళాలి.
లెఫ్ట్ రా.
కాదు రైట్ రా.
కాదు లెఫ్ట్.
కాదా రైట్.
లెఫ్ట్ అని ఐదు వందలు రా.
రైట్ అని వెయ్యా.
లెఫ్ట్ అని ఐదు వేలు రా. ఎస్, చూసావారా సూరిగాడ మజాక. దున్నపోత లెఫ్ట్ వెళ్తదని చెప్పే కదరా. డబ్బులు ఇచ్చేయ్ ఇచ్చేయ్. అది మన హిస్టరీ.
ఏం బాయ్ రాజుగారు పిచ్చి లేచిందా? ఏమన్నా ఊపర్ నీచి అయిందనుకో, నీకున్న గాయంత రోయల్ షేర్ కూడా అమ్ముకోవాల్సి వస్తుంది.
హలో, మనం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది రొయ్యల చెరువు అమ్ముకోవడానికి కాదు, ఇక్కడ ఎట్టడానికి.
అది ఎక్కడ?
దానికోసమే ఎతుకుతున్నా అప్పుడు సంది.
పాప ఒక పది పౌన్లు వేసుకో.
కాల్ చేయి.
Aditya Babu top three ప్లేసుల్లో ఉంటాడని పౌండ్కి రెండు పౌండ్లు పందెం.
Third place goes to Henry Trump.
Congratulations. Thank you, sir.
తొండ మొహమోడా.
Call చేయి,
Second place goes to
అసలు ఫోన్ ఎత్తడేంది వీడు?
Louis George.
Congratulations.
Light తీసుకో.
ఎందుకు
ఇప్పటి వరకు యూనివర్సిటీ హిస్టరీలో ఇండియన్ కి ఫస్ట్ ప్లేస్ ఎప్పుడూ రాలేదు.
వీడేంది ఛాలెంజ్ యాక్సెప్టెడ్ అంటాడు? మెంటలా వీనికి?
And the first place in the Masters of Architecture goes to K. Aditya Shekhar.
ఆరడుగుల bullet,
Hey, cheers రా.
Cheers బా.
నా పాకెట్ నింపిన రాకెట్.
ఏడు మొదలెట్టిండు.
ఏంటిది రాజు గారు?
పరాయి దేశంలో కూడా నా బెట్టింగ్ ను బ్రతికించారు. నా గెలుపులో మీ వాటా అండి ఇది.
మీరు
ఓ నాకేనా? Cheers.
Hi, Sarah. How are you? Hi. Hi. Cheers.
ఏమ్రా నచ్చిందా? ఏ చెప్పే,
అంటే ఓకే.
చెప్పురా. సాల్తీ
రే రే
ఏ పోబే. హాయ్, మీరు అర్పిత కదా?
No, I'm Sunaina. <laughs>
సూ మ్యాన్, మీరు ఆదిత్య గర్ల్ ఫ్రెండ్ కదా?
No. <laughs> అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటి?
Aisha,
Who the hell is Aditya?
who the hell is ఆదిత్యనా? ఆదిత్య తెలీదంట. హే గాయ్స్, తనకు ఆదిత్య తెలీదంట. గాయ్స్, ఆదిత్య తెలీదంట.
ఈ యాక్టింగ్ కి భాస్కర్ అవార్డు ఇవ్వాల్సిందే.
లండన్ నుండి టవర్ బ్రిడ్జ్ తెలీదు అన్నట్టుంది. Aditya, come on prince, meet Adi. చెడగొట్టగరి.
రే hey, sorry about my friend there. Hi, I'm Aditya.
What are these cheap wingman tricks or something? Hmm, I don't fall for them.
Challenge accepted.
Hmm?
అది బాబు అంటే బాబుకి అమ్మాయి పడిపోద్ది. Any bet?
Okay, good luck. Uh, okay. Your place or mine? Hmm?
పడేలేనన్నావు, పడేశాను. ఇప్పుడు I'm not interested.
What?
మీకు ఇంట్రెస్ట్ పోయినంత ఈజీగా మా హ్యాంగ్ ఓవర్ పోతే బాగుంటది బాబు.
ఆదిత్య బాబు
ఈయనే తొక్కా బుచ్చిబాబు, కవిత father and my owner. Eighties లో లండన్కి వచ్చి గట్టిగా సెటిల్ అయిన తెలుగు తేజం. నేనంటే ప్రాణం. బాగా చదువుతానని కాదు, సేమ్ కాస్ట్ అని.
గుడ్ మార్నింగ్, మంచిగున్నారా?
తప్పకా, కంగ్రాచులేషన్స్, ప్రౌడ్ ఆఫ్ you.
అరే ఏంటంకుల్ ఇది?
నిన్న నువ్వు సాధించిన ఘనతకు మన వాళ్ళ పరువు ఎక్కడికో వెళ్ళిపోయింది.
కరెక్ట్ అంకుల్, మన తెలుగు వాళ్ళ పరువు ఏడుకో అయింది.
ఏ తెలుగు వాళ్ళ గురించి ఎవరు మాట్లాడతారే? మా మా కమ్యూనిటీ గురించి మాట్లాడుతున్నాం. పొద్దున్నే పాచిమొహాలు వేసుకుని తయారవుతారు ఎదవలు.
ఎక్కడ మరి మీకోసం ముల్తాన్ బట్టి మొహానికి రాసుకుని రెడీగా ఉంటాం. ఏ అవసరం నీది, నాది కాదు.
రాజుగారు ఆగండి భయ్.
ఏయ్, ఏం కూసావురా?
నీకు రెంట్ కావాలా రెస్పెక్ట్ కావాలా, ఏదో ఒకటి డిసైడ్ అవ్వు.
రాజుగారు.
ఇలాంటోడే ఫ్లైట్ లో వైజాగ్ వెళ్ళి వచ్చి జట్లాక్ అన్నాడంట.
I can't take this.
Uncle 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 రండి, చూడండి ఈ నేచర్ చూడండి, ఆ చెట్లు ఆ పువ్వులు ఎంత ప్రశాంతంగా ఉందో.
ఆ బీకేవులే.
ఇంకేటంకుల్ సంగతులు?
సంగతులంటే గుర్తొచ్చింది, మీ అమ్మ ఫోన్ నంబర్ ఇవ్వు.
ఏ
పెద్దవాళ్ళం మాకు మాకు మాట్లాడుకోవడానికి చాలా ఉంటాయి, మీ చిన్నపిల్లలు చెప్తే అర్థం కాదమ్మా. ఫోన్ నంబర్ ఇవ్వు.
Aadi, one second.
కవిత పిలుస్తోంది, వెళ్ళు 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 వెళ్ళు.
ఏంటి?
మా నాన్న నన్ను నీకిచ్చి పెళ్లి చేసే ప్లాన్లో ఉన్నారు.
What?
Yeah,
Don't worry, I'll manage.
అలాగే రవితో నా పెళ్లికి ఎలా అయినా నాన్నని.
ఒప్పిస్తాను. మీ పెళ్ళి నా రెస్పాన్సిబిలిటీ. ఓకే?
Thank you.